హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ పదిహేను పదహారవ తేదీల్లో అయితే ఈ మేష రాశి వారికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ మేష రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశివారు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను పాత బంధాలను ఏమాత్రం అస్సలు వదులుకోరు. అలాగే ఈ మేష రాశి వారు అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకునే రకం ఈ రాశివారు. అలానే కాకుండా భార్య పట్ల మంచి గౌరవాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా భార్యను కూడా ప్రేమగా అనురాగంగా చూసుకుంటూ అమ్మా నాన్నలు కూడా మంచి మర్యాద విలువను ఇస్తూ ఉంటారు. అలాగే ఈ మేష రాశి వారికి సంఘంలో కూడా మంచి గుర్తింపు అనేది ఉంటుంది. అంటే మంచి పేరు ప్రతిష్టతను ఇవన్నీ కూడా కలిగి ఉంటాయి. బంధువర్గంలో కూడా మంచి పేరును కలిగించుకొని ఉంటారు. ఇక ఈ మేషరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారండి కష్టం కోసమే పుట్టామా అన్నట్టు కష్టపడుతూ ఉంటారు. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ఏంటంటే గనక నిరుత్సాహ పడిపోతారు. ఒక్కరే కూర్చొని ఏడవటం అంటే ఏం చేయాలో అర్థం కాక ఎందుకు భగవంతుడు మా వెంట ఇలా చేస్తున్నాడని కొన్నిసార్లు అయితే వీరు ఒక్కరే దుఃఖిస్తారు అన్నమాట. కానీ వారికి వచ్చిన కష్టం కూడా ఎవ్వరికి చెప్పుకోరు. నాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, నేను ఇలా బాధపడాలి, ఎదుర్కొంటున్నాను, సఫర్ అవుతున్నాను అని ఎక్కడ కూడా వీరు చెప్పరండి. చెప్పకుండా వీరిలో ఆ బాధ కావచ్చు, ఆ ఇబ్బంది కావచ్చు, ఏదున్నా వీరిలోనే పెట్టుకుంటారు. ఎంత కష్టం వచ్చినా ధనం లేకపోయినా కానీ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు.
ఇక ఈ మేష రాశి వారికి అయితే ఏప్రిల్ పదిహేను పదహారవ తేదీల్లో అయితే వీరికి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా కొత్త అవకాశాలు కూడా రావచ్చు. కుటుంబ సభ్యులతో ఆనందమైన సమయం అయితే గడుస్తుంది. ఇక ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త మాత్రం అవసరం. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించండి. అలాగే ఆర్థికంగా ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశి వారికి కొంత ఒత్తిడిని అనిపించిన సాయంత్రం వరకు పరిస్థితులు మెరుగుపడతాయి. కనుక ఈ మేష రాశి వారికి జరగబోయేది మాత్రం ఇదే.